తిరిగి వ్యాసుడు ఇట్లు చెప్పెను. జనమేజయ, పృథివిని భారముక్తగా వనరించును గాథను, ప్రభాస కురుక్షేత్రములందు యోగమాయ ద్వారా సైన్యము సంహరింపబడు ప్రసంగమును తెలిపెదను వినుము. అమిత తేజస్వి భగవంతుడగు విష్ణువు యదుకులమునందు అవతరించెను. దీనికి భృగు మహర్షి శాపము, యోగమాయ యొక్క ప్రబలమైన ఇచ్ఛ అను రెండు కారణములు కలవు. యోగమాయ దృఢమైన సంకల్పమే దీనికి ప్రధాన కారణమని నేను తలంచెదను. పృథివీ భారమును దూరమొనరించుట నిమిత్త మాత్రమే. యోగమాయా విధానము అనుసరించి భగవంతుడగు విష్ణువు ధరాతలమునందు ప్రకటితుడయ్యెను. రాజా, నేను నాది అనునవి దృఢమైన బంధములు. వాటిలో బంధింపబడరాదు. ముక్తిని కోరువారు, భుక్తిని అనుభవింప నిశ్చగ నిశ్చగించువారు రెండు విధములుగా యోగులు. ఆ కళ్యాణప్రదురాలగు భగవతి జగదంబను ఉపాసింతురు. ఆ జనని ఎడల ఏ కొంచెము భక్తి కుదురుకొనినను ప్రాణులు ముక్తులగుదురు. అట్టి ఎడల ఆ దేవిని కొలవని వారెవరుందురు? భువనేసి మాం పాహి అని ఎవరు ఎవరిలోనైనను ఈ కోరిక కలిగినచో భువనేసి అను శబ్దము ఎవరి నోటి నుండి వెలువడినను వెంటనే జగదంబ వారికి త్రైలోక్య వైభవములను ప్రసాదించును. మాం పాహి అని ఉచ్చరించినచో ఆ తల్లి ఇచ్చుటకు యోగ్యమైనదేదియునూ లేని కారణమున భగవతి భక్తునకు రుణపడి ఉన్నానని తలంచును. రాజా, విద్య అవిద్యలు రెండు రూపములు ఆ భగవతియేనని తెలుసుకొనవలెను. విద్య స్వరూపము స్వరూపయగు ఆ భగవతి ప్రసాదమున ప్రాణి ఉద్ధరింపబడును. అవిద్య వలన బంధమున చిక్కుకొనును. రాజా, ప్రాణి మరణించుట, మరణించిన ప్రాణి జన్మించుట ఇది పూర్తిగా అనిశ్చితము. సకల ప్రాణుల స్థితి తిరుగల వలె తిరుగుచునే ఉండును. మోహజాలమునందు బంధింపబడిన ప్రాణి దాని నుండి ముక్తుడగుటకు ముక్తుడగుటకు ఎప్పటికిని సంభవము కాదు. మాయా విద్యమానమై ఉన్నందువలన మోహజాలము లోపించుట జరగనే జరగదు. రాజా, సృష్టి సమయమున జన్మించుట, నిధను నిధనమున మరణించుట అనునది నివారించరాని నియమము. బ్రహ్మ మొదలుకొని అందరును ఈ నియమమును పాటించెదరు. నృపవర, వధించుటకు నిమిత్తులైన వారి నుండియే వారి మృత్యువు జరుగును. విధి నియమానుసారము అది తప్పక జరిగి తీరును. దానినెవ్వరును విఫలము చెయ్యలేరు. జనన మరణములు, వృద్ధాప్యము, రోగములు లేక సుఖదుఖములు విధి విధానముగా అనుభవించవలసియే వచ్చును. ఈ నియమమున జగత్తునందు ఎవ్వరునూ ఖండించలేరు. మహానుభావులగు సూర్యచంద్రులు అందరినీ సుఖముగా నుంచుటయందు తత్పరులై ఉందురు. కానీ వారిని కూడా సమయము వచ్చినప్పుడు శత్రువులు పీడించుచుందురు. ఈ ప్రమాణము ప్రత్యక్షముగా మనకు కనిపించుచున్నది. వీరును ఆ బాధల నుండి శాశ్వతముగా ముక్తులు కాలేకపోతున్నారు. రాజా, సూర్యనందనుడగు శని క్షయరోగము పాలయ్యెను. చంద్రుడు కలంకితుడై కాలము గడుపుచున్నాడు. మహామహులైన వ్యక్తులు కూడా విధి విధానమున తొలగించ విధి విధానమును తొలగించలేరు. అది మిక్కిలి అసంభవము. దీనిని గమనింపుము. మహారాజా, యోగమాయ మిక్కిలి బలశాలి. ఈ విషయమున నేనేమి చెప్పగలను? ఆమె ఆడమన్నట్లు ఈ విశ్వము ఆడును. ఇప్పుడు కూడా అటులనే ఆడుచున్నది. భగవతి ఇచ్ఛతో భగవంతుడగు విష్ణువు అనేక అవతారములు దాల్చెను. ప్రతి అవతారమునందు రకరకములైన లీలలను చేయును. కృష్ణ భగవానుడు దేవతల కార్యమును చక్కబెట్టుటకై మానవ రూపమును ధరించి ధరాతలమునకు విచ్చేసెను. ఆయన చేసిన పనులను నీకు సంక్షిప్తముగా వివరించెదను. ఇది ప్రాచీన కాలపు విషయము. యమునా నదీ తీరమున తీరము మిగుల మనోహరము. ఆ తీరమున మధువనమను పేరుగల వనముండెను. అచట లవణాసురుడను పేరుతో ప్రసిద్ధి చెందిన ప్రతాపవంతుడగు దానవుడు నివసించుచుండెను. అతని తండ్రి పేరు మధువు. వరప్రభావముచే లవణాసురుని అభిమానమునకు అంతు లేకుండెను. ఆ దుష్టుని చేత బ్రాహ్మణులు కష్టముల పాలగుచుండిరి. మహానుభావ, లక్ష్మణుని సోదరుడగు శత్రుఘ్నుడు ఆ మహా ఆ మహాభిమానియగు దైత్యుని యుద్ధమున వధించెను. అచటనే మధుర అను పేరుగల మిగుల రమణీయమైన ఒక నగరమును నిర్మించెను. మేధావియగు శత్రుఘ్నునకు ఇరువురు కుమారులుండిరి. వారు కమలనేత్రులు. ఆయన ఆ ఇరువురు కుమారులను మధుర రాజ్యమునకు యజమానులను చేసెను. ఆయువు సమాప్తమవగా వారు స్వర్గస్థులైరి. సమయము గడుచుచుండగా సూర్యవంశపు రాజుల సత్తా తొలగిపోయెను. ఆ నగరము ముక్తిదాయకమని చెప్పబడెను. యాదవులు దానికి రాజులైరి. రాజా, ఈ విషయములన్నీయు చాలా కాలము క్రిందటివి. యయాతి యొక్క ఒక వంశజుని పేరు శూరసేనుడు. మహారాజా, అతడు మధురా నగరమునకు నగరమునకు రాజయ్యెను. అచ్చటి సంపదనంతయును అనుభవించు అవకాశం అతనికి కలిగెను. వరుణుని శాపముతో కశ్యపుడు ఆ వంశమున జన్మించిన రెండవ శూరసేనునకు పుత్రుడై ఆ పవిత్ర నగరమునకు విచ్చేసెను. వసుదేవుడు అను పేరుతో ఆయన ప్రసిద్ధుడయ్యెను. తండ్రి స్వర్గస్థుడైన తర్వాత వసుదేవుడు వైశ్యవృత్తితో జీవితము గడపసాగెను. అతని ఇంటికి భగవంతుడగు విష్ణువు విచ్చేయుట జరిగెను. ఆ సమయమున ఆ రాజ్యమును ఉగ్రసేనుడను రాజు పరిపాలించుచుండెను. అతని కుమారులలో పెద్దవాడు కంసుడను పేరుతో ఖ్యాతి వహించెను. వరుణుడు అదితికి కూడా శాపమొసగి ఉండెను. అందువలన ఆమె కూడా కశ్యపుని ధర్మపత్నియై ఈ జగత్తున కేతించెను. ఆమె దేవకునకు తన తండ్రియగు సౌభాగ్యమును ప్రసాదించినది. ఆమె దేవకీ నామముతో ప్రసిద్ధురాలయ్యెను. మహాత్ముడగు దేవకుడు తన కుమార్తెయగు దేవకిని వసుదేవునకిచ్చి వివాహము చేసెను. వివాహానంతరము వీడుకోలు సమయమున ఆకాశవాణి ఇట్లు పలికెను: భాగ్యశాలివగు కంస, ఈ దేవకి అష్టమ పుత్రుడు గొప్ప శక్తిశాలియగును. అతని చేతులలో నీకు మృత్యువు సంభవించును. ఆకాశవాణిని విని మహాపరాక్రమవంతుడగు కంసుని ఆశ్చర్యమునకు హద్దులు లేకుండెను. దేవవాణిని సత్యమని నమ్మి అతడు మిగుల చింతించెను. కర్తవ్యమును ఆలోచించి అతడు ఒక నిశ్చయమునకు వచ్చెను. దేవకిని ఇప్పుడే చంపివేసినచో మృత్యువు మృత్యువు నా దరిదాపులకు కూడా రాజాలదు. మృత్యుభయమును కలిగించు ఈ కఠిన సమయమున వేరొక ఉపాయమేదియును పనిచేయజాలదు. కానీ దేవకుడు నాకు పితృతుల్యుడు.
ఈ దేవకి అతని కుమార్తె. అందువలన పూజ్యురాలైన చెల్లిని నేనెట్లు వధించెదను? ఇట్టి ఆలోచన అతనిలో కలిగెను. మరలా ఇట్లా ఆలోచించెను. ఈమె సాక్షాత్తు నాకు మృత్యువు. అసహ్యకరమైన పని చేసి అయినను శరీరమును రక్షించుకొనవలెనని విద్వాంసులు చెప్పుదురు. ప్రాయశ్చిత్తము చేసుకొనినచో పాప ప్రక్షాళనము జరుగును. నీచకర్మను చేసి అయినను శరీరమును రక్షించుకొనవలెనని జ్ఞానులు నియమమేర్పరిచిరి. ఇట్లు ఆలోచించి వెంటనే దురాత్ముడగు కంసుడు ఖడ్గమును పైకెత్తి సోదరి దేవకి కేశములను పట్టుకొనెను. అతడు వర నుండి ఖడ్గమును తీసి చేతిలో పట్టుకొనెను. నవవివాహితయగు దేవకిని తన వైపు లాగి వధించగోరెను. జనులందరూ ఈ ఘృణిత కార్యమును చూచుచుండిరి. దేవకి చంపబడుటను చూసి బిగ్గరగా హాహాకారములు వ్యాపించెను. వసుదేవునకు సహాయమొనరించు వీరులు చాలామంది యుద్ధమునరించుటకు సంసిద్ధులైరి. వారు ధనస్సులను ఎక్కుపెట్టిరి. వసుదేవునకు సహాయమొనరించు వారందరూ మిగుల అద్భుతమైన ఉత్సాహవంతులు. వారి దృష్టిలో దేవమాతయగు దేవకి కంసుని కృపకు పాత్రురాలై ఉండెను. అందువలన వారు ఈమెను వదిలిపెట్టుము, వదిలిపెట్టుము అని కంసునితో పలికిరి. కంసుడు వివసుడై ఆమెను వదిలిపెట్టెను. కంసునితో వారు భయంకర యుద్ధము చేయసాగిరి. వారందరూ విలక్షణమైన బుద్ధి కలవారు. కంసుడు కూడా సామాన్య వ్యక్తి కాదు. రోమాంచకరమయగు అతి అతి భయంకరమైన యుద్ధము ప్రారంభమయ్యెను. అప్పుడు యదుకులమునందలి ప్రసిద్ధులైన వృద్ధులు కంసుని యుద్ధము నుండి ఆపివేయుటకు మిగుల ప్రయత్నములు చేసి ఇట్లు పలికిరి. వీరవర్య, మీలో ఇట్టి మూర్ఖత ఎచట నుండి వచ్చెను? ఈమె నీవు ఆదరించవలసిన నీ సోదరి. ఈమెను సంహరించుటకు సర్వదా అనుచితము. అది కూడా ఉత్తమమైన వివాహ శుభకార్య సమయము. వీరుడా, స్త్రీని వధించుట సహింపరాని పని. దీని వలన నీవు లోకమునందు అపకీర్తి పాలగుదువు. భయంకరమైన పాపము అంటుకొనును. కేవలము ఆకాశవాణిని విని అనాలోచితముగా ఇట్లు చేయుట తగదు. నీ వారు గాని నీ శత్రువులు గాని నీకు అపాయసమును తెచ్చుటకై ఆకాశమున దాగి ఉండి ఇట్టి అనర్థకరమగు మాటలను పలికి ఉండవచ్చును కదా. నీవు నీకు లేక వసుదేవుని యశస్సును నష్టపరచు తలంపుతో మాయావియగు శత్రువెవరో ఇట్లు ప్రకటించి ఉండవచ్చును. నీవు వీరుడవై కూడా ఈ ఆకాశవాణికి భయపడుచున్నావా? నీ యశస్సును వ్రేళ్లతో సహా పెకిలించి వేయుటకే నీ శత్రువెవరో ఇట్టి పన్నాగమును రచించెను. ఏమైనను కావచ్చును. ఈ వివాహ శుభ సమయమున సోదరుని చంపరాదు. మహారాజా, జరగవలసినదేదియో జరిగియే తీరును. దానిని ఆపుటకు ఎవ్వరునూ సమర్థులు కారు. ఈ విధముగా వృద్ధులైన యాదవులు నచ్చచెప్పినప్పటికీ కంసుడు ఆ పాపకర్మ నుండి వైదొలగలేదు. అప్పుడు నీతిజ్ఞుడైన వసుదేవుడు మైనముగా మౌనముగా ఉండలేకపోయెను. ఆయన ఆ దుష్టునితో ఇట్లు పలికెను. కంస, ఈ సమయమున నేను నీతో సత్యవచనములు పలుకుచున్నాను. సత్యము సత్యము మీదనే మూడు లోకములు నిలిచి ఉన్నవి. దేవకికి కుమారులు ఉత్పన్నమైనచో వెంటనే వారందరినీ తెచ్చి నీకు సమర్పించెదను. జన్మించుట తోడనే ఆ పిల్లలను తెచ్చి ఇవ్వనిచో ఆ పాపఫలముగా నా పూర్వజులు భయంకరమైన కుంభీపాక నరకమును నరకము పాలగుదురుగాక. వసుదేవుని ఈ అంతిమ నిర్ణయమును విని నాగరికులు అదియే సముచితమని కంసునితో పలికిరి.
వసుదేవుడు గొప్ప మహాత్ముడని, ఆయన ఎప్పుడునూ అసత్యమాడడని పలికిరి. మరియు వారు భాగ్యశాలివగు కంస, నీవు దేవకీదేవి జుట్టును వదిలిపెట్టుము. అట్లు చేయుట వలన నీకు స్త్రీ హత్యా పాతకము కూడా అంటదు. వృద్ధులగు యాదవులు ధర్మము నెరిగిన వారు వారట్లు నచ్చచెప్పగా కంసుడు క్రోధమును విడనాడెను. వసుదేవుని సత్యవచనముల మీద అతనికి పూర్తి విశ్వాసము కలిగెను. అప్పుడు దగ్గరగా దుందుభులు మ్రోగెను. ఆ సభా మండపమున ఉన్న వారందరూ జయ జయకారములు జయ జయకారములు ఒనరింపసాగిరి. ఇట్లు యశస్వియగు వసుదేవుడు కంసుని ప్రసన్నుని చేసుకొనెను. అతని నుండి దేవకిని విడిపించెను. నవ వివాహితయైన ఆమెను వెంట నిడుకొని మిత్రసహితముగా నిర్భయముగా తన ఇంటికి వెళ్ళిపోయెను. దేవీ స్వరూపయగు దేవకి వసుదేవునితో మిగుల అనుకూలముగా మెలగసాగెను. సమయానుకూలముగా ఆమె గర్భమును దాల్చెను. పదవ మాసము చివర ఆమె ఒక శ్రేష్ఠ పుత్రుని ప్రసవించెను. ఆ బాలకుని అంగములన్నీయు మిగుల సుందరములై ఉండెను. మహానుభావుడగు వసుదేవుడు సత్యవాది. పుత్రుడు ఉదయించగనే భవిష్యత్తును ప్రధానముగా తలంచెను. దేవమాతయగు దేవకితో నుడివెను: సుందరి, నేను కుమారుని సమర్పించెదనని ప్రతిజ్ఞ చేసియుంటిని. ఇది నీకు తెలియనిది కాదు. మహానుభావురాలా, ఆ సమయము మిగుల కష్టప్రదమై ఉండును. అట్టి పరిస్థితులలో ప్రతిజ్ఞ చేసియే నిన్ను రక్షించుకుంటిని. సుకేశిని, ప్రియురాలా, నీ సోదరుడగు కంసునకు ఈ పుత్రుని ఇవ్వవలెనని నేను నిర్ణయించితిని. కంసుడు నీచాతి నీచుడు కనుక దైవమే నశింపచేయుటకు నిర్ణయించుకొనెను. అట్టి స్థితిలో నే నీవేమి చేయగలవు? విచిత్ర కర్మల పరిపక్వతను ఆత్మజ్ఞాన శూన్యులైన ప్రాణులు ఏ విధముగను తెలుసుకొనలేరు. సకల ప్రాణులు కాలపాశమున బంధింపబడి ఉండుట నిశ్చయము. ఎవరు చేసిన కర్మఫలమును వారు అనుభవింపవలసి వచ్చును. ఆ కర్మ శుభప్రదమైన శుభమైనదను అశుభమైనదైనను కావచ్చును. జీవుని ప్రారబ్ధము బ్రహ్మ వ్రాసిపెట్టును. ఆయన చక్కగా ఆలోచించియే ఇదంతయు చేసి ఉండును. దేవకి ఇట్లనెను: స్వామి, పూర్వజన్మ పాపములను తొలగించుకొనుటకు ప్రాయశ్చిత్తము చేసుకొనవచ్చును. మహాత్ములు ధర్మశాస్త్రములందు దీనిని స్పష్టముగా నుడివిరి. అందువలన అనగా ప్రాయశ్చిత్తము చేసుకొనిన పిమ్మట మనుష్యుని పాపములు తొలగిపోవునా లేదా? దీనిని నాకు స్పష్టముగా వివరింపుడు. అట్లు కాకపోయినచో ధర్మశాస్త్ర కోవిదులగు యాజ్ఞవల్క్యాది మహ మునీంద్రుల వచనములకు విలువ ఏముండును? అది అట్లు కానిచో మంత్రశాస్త్రము, ఆయుర్వేదము అన్నియును నిరుపయోగములే కదా. సర్వము మానవ సంఘటితమే అయినచో మానవయత్నము వ్యర్థమే అగును కదా. ఆప్తవాక్యములన్నీయు ప్రమాణ శూన్యములే అగును. ప్రయత్నించినచో సఫలత చేకూరగలదు. ఈ విషయమున ప్రత్యక్ష ప్రమాణము మనకు కనిపించుచున్నది. అందువలన బాగుగా ఆలోచించి ఇప్పుడు నా కుమారుని రక్షించుకొను ఏదైనా ఉపాయమును చేయవలెను.
వసుదేవుడు దానికి ఇట్లనెను: మహాభాగ్యశాలి, నేను నీకు ఒక సత్యమును చెప్పెదను వినుము. ప్రయత్నము తప్పక చేయవలెను, కాని ఫలము భగవంతుని దయమీద ఆధారపడి ఉండును. ఈ జగత్తునందలి సకల సకల ప్రాణులకు మూడు విధములగు కర్మలతో సంబంధముండును. ప్రాచీన రహస్యము నెరిగిన విద్వాంసులు వేదములందు శాస్త్రములందు ఈ విషయములను విశదపరిచిరి. సుమధ్యమ, ఆ మూడు కర్మలు సంచిత, ప్రారబ్ధ, వర్తమానములు. ప్రాణులు జన్మించుటకు శుభాశుభ కర్మలే బీజములు. అనేక జన్మలలో చేసుకొను కర్మలు సమయానుకూలముగా ఫలము నొసగుటకు మన ముందుకు వచ్చును. ప్రాణి మునుపటి శరీరమును వదిలి కర్మనకను కర్మకు అనుగుణముగా స్వర్గము కాని నరకము కాని అనుభవించుటకు బాధ్యుడగును. అతనికి దివ్యదేహము ప్రాప్తమగుటకు యాతనలు పొందు దేహము లభ్యమగుటకు లభ్యమగును. యాతనలు పొందు దేహము లభ్యమగుటకు వాడి చేసుకొన్న కర్మలే కారణము. స్వర్గమునకు గాని నరకమునకు గాని వెళ్ళి జీవుడు వివిధ భోగములు అనుభవించును. భోగములు సమాప్తమగుటతోడనే ఆవిర్భవించు సమయం ఆసన్నమగును. అప్పుడు ఆ జీవి మరలా జన్మించును. స్థూలదేహముతో సంపర్క సంపర్కము ఉండిన కారణమున అతనికి జీవుడను పేరు కలదు కలుగును. ఆ క్షణమున అతనికి సంచిత కర్మలతో సంబంధం ఏర్పడును. అందువలన శుభాశుభ కర్మలన్నిటి ఫల ఫలితములను ఈ శరీరముతోనే అనుభవించవలసి వచ్చును. సులోచన, ప్రాణులకు ప్రారబ్ధ కర్మలు అనుభవించుట అనివార్యమగును. ప్రియురాల, ప్రాయశ్చిత్తము వలన ప్రస్తుత కర్మలు నశించవచ్చును. యథార్థముగా ప్రాయశ్చిత్తము చేసికొనినచో సంచిత కర్మలు కూడా యథాశీఘ్రముగా నశించగలవు. కానీ ప్రారబ్ధ కర్మలు అనుభవించవలసియే వచ్చును. అన్ని విధములా ఆలోచించి చూచినచో ఈ బాలుని కంసునకు అప్పగించుటయే సముచితమని నిర్ణయమునకు రావలసి వచ్చును. అట్లు చేయుట వలన నేనిచ్చిన మాటయును వమ్ము కాదు. జగత్తునందు అసత్యవచనము నింద్యము, అది సర్వదా నిషిద్ధము. ఈ సంసారము అనిత్యము, ధర్మమే సారభూతమైనది. ప్రియురాల, సత్యమును పలుకని వాడు జన్మించుటయే నిష్ఫలమని భావింపబడును. అసత్యము వలన లోకమునందు మానవుని మర్యాద తగ్గిపోవును. అట్టి ఎడల పరలోకమునందు అది సుఖమునెట్లు కలుగచేయును. కనుక సుందరి, నీవు పుత్రుని ఇచ్చివేయుము. నేనితనిని కంసునకు అప్పగించెదను. దేవి, సత్యమును రక్షించుట వలన భవిష్యత్తులో శుభము చేకూరుట నిశ్చితము. ప్రియురాల, సుఖదుఖముల యందు ఎట్టి పరిస్థితులలోనైనను పురుషుడు ఉత్తమ కార్యములనే చేయవలయను. సత్యమును పాటించుట వలన నాకు తప్పక శ్రేయస్సు లభించును.